Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని ఇరవై ఐదో వార్డులో నెలకొన్న తాగునీటి సమస్యను దృష్టిలో ఉంచుకుని ప్రజాప్రతినిధులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ విప్ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు municipal chairman Pulkam Raju, vice chairman Narala Sekhar, ward councillor Kokkula Balakrishna ఆధ్వర్యంలో ఈ రోజు కొత్త బోర్వెల్ తవ్వకం చేపట్టారు. మున్సిపల్ ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీ మేరకు ఈ పనిని ప్రారంభించినట్లు నాయకులు తెలిపారు. బోర్వెల్ ద్వారా ఇరవై ఐదో వార్డులో దీర్ఘకాలికంగా కొనసాగుతున్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని పేర్కొన్నారు. స్థానికులు ఈ కార్యక్రమంపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు నాయకులు వెల్లడించారు.
మొన్న స్టడీనా మొన్న జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మరి గౌరవ పెద్దలు మరి ఇక్కడ మహిళల తల్లులకు బోరు వేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు మరి నాకు నన్నే వారు మరి బోరు ఎప్పుడు వేస్తున్నారని గుర్తు చేసి గౌరవ పెద్దలు ఆదిశీనన్న గారు మరి బోరును ఈరోజు స్టార్ట్ చేయమని చెప్పడం. గౌరవ మున్సిపల్ చైర్మన్, అలాగే వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ మరియు గౌరవ కౌన్సిలర్ ఆధ్వర్యంలో, మా వార్డు ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో, మా వార్డు ప్రజల ఆధ్వర్యంలో, మా మహిళా తల్లుల కోరిక మేరకు మరి ఆ ఇచ్చినటువంటి ఎన్నికల హామీని నెరవేర్చుకోవడానికి ఈరోజు మరి కంకణ బదులై మా మున్సిపల్ పాలకవర్గం అందరూ కూడా నా వెంట ఉండి మరి ఈరోజు నన్ను ప్రోత్సహించి మొదటి వర్క్ కూడా నా వార్డులో పెట్టేందుకు మున్సిపల్ పాలక వర్గానికి నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గౌరవ పెద్దలు మరి ఆ ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారికి మరియు నా వార్డు ప్రజలకు, మా మున్సిపల్ కార్యవర్గం ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్య తీర్చడానికి కోసం మరి ఎలక్షన్లో మనం చెప్పినాం, దాన్ని తీరుస్తున్నాం. ప్ర ఎలక్షన్లో చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేర్చడానికి మా పాలకవర్గ మున్సిపల్ చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ గారు కానీ, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో గౌరవ పెద్దల ఆశీస్సులతోటి ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తానని చెప్పి మరొక్కసారి నా ప్రజలకు హామీ ఇస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి మొన్నటి మున్సిపల్ ఎన్నికల్లో గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ఆదిశీలన్న బలపరిచిన వ్యక్తి ఇరవై ఐదు వార్డులో కొక్కుల బాలరాజన్న గారిని బలపరిచి మరి వార్డులో తింపడం జరిగింది. వార్డులో ప్రజలు మరి రాజన్న గారు తిరిగినప్పుడు ప్రతి ఇంటింటికి తిరిగినప్పుడు ఆ సమస్యలు ఎక్కడైతే నీటి సౌకర్యాలు ఉన్నాయో, ఎక్కడైతే మోరీలు రోడ్లు లేవో అవన్నీ సమస్యలు తెలుసుకొని మరి ఇక్కడున్న వార్డు ప్రజలకు హామీలు ఇచ్చిండు. ఆ హామీల ప్రకారం మాట నిలబెట్టుకోవడానికి మరి ఇవాళ మా మున్సిపల్ చైర్మన్ రాజన్న గారు, వైస్ చైర్మన్ నారాయణ శేఖర్, మా తోటి కౌన్సిలర్ ఆధ్వర్యంలో మరి నీటి సమస్య ఉందని ఎంబడే ఆ సమస్య తెలుసుకుని మమ్మల్ని పిలిచి మా ఆధ్వర్యంలో ఇలా బోరు బండి తెప్పించి ఈ వార్డుకు బోరు వేయడం జరుగుతుంది. మరి ఇట్లాంటి నాయకుడిని ఎప్పుడు ఎన్నుకోవాలని కోరుకుంటూ ఈ వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వేములవాడ పట్టణంలో గత పదిహేను రోజుల నుండి ఎలక్షన్లో ప్రచారంలో వేములవాడ పట్టణం అంతా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రచార సందర్భంలో ప్రతి వార్డులో ఏ సమస్య ఉన్నా కూడా మా గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీరన్న గారు మరి మీరు ఏ ప్రజలు ఏ సమస్య అడుగుతారో ఆ సమస్యను నోట్ చేసుకొని మరి మీరు గెలిచినాక వెంటనే వారి యొక్క పనులు పూర్తి చేయాలని చెప్పాలని చెప్పి ఆ రోజు ఆదేశం జరిగింది. మరి ఆదేశాల మేరకు వారి ఆదేశాల మేరకు మరి నిన్న కొలువు తీరింది పాలకవర్గం. మరి నేడు అభివృద్ధి పనులు స్టార్ట్ ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ప్రజా పాలన అంటే గౌరవ శాసనసభ్యుల నాయకత్వంలో ఎంత అభివృద్ధి చెందుతుంది వేములవాడ పట్టణంలో అంటే ఇది ఈరోజు శుభసూచిక వేములవాడ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు. మరి పనిచేసే నాయకుని పట్టం కట్టినటువంటి ఇరవై వార్డు ప్రజలందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి గత బాలకృష్ణ గారు గత ఎలక్షన్లో మరి గడప గడప తిరిగిన సందర్భంలో మరి ఏ సమస్య అయినా ఉందో ఆ సమస్యను నోట్ చేసుకొని మరి ముఖ్యంగా మాకు నీటి సమస్య ఉందని చెప్పగానే నిన్న గౌరవ శాసనసభ చెప్పగానే మరి మీరు వెంటనే బోరు వేయాలని చెప్పి వారిని మమ్మల్ని ఆదేశం జరిగింది. వారి ఆదేశం ప్రకారం ఈరోజు గౌరవ కౌన్సిలర్ గారు మరి అదేవిధంగా మా పాలకవర్గ కౌన్సిలర్ ఆధ్వర్యంలో మా ఇరవై వార్డు ప్రజలందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఈ యొక్క బోరును ప్రారంభ బోరు బోర్వెల్ ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఇంకా వేములవాడ పట్టణంలో నీటి సమస్య కానీ ఇతరత్ర ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా మా గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీరన్న గారి నాయకత్వంలో ప్రతి వార్డులో సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ నీటి సమస్య కానీ ఇంకా ఇతరత్ర ఏ సమస్య ఉన్నా మేము ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మేము నిన్న కొలుదీరిన మా ఏదైతే మున్సిపల్ పాలకవర్గం మరి రేపు రాబోయే రోజుల్లో కూడా అందరికీ అన్ని వార్డులలో అన్ని వార్డులను కలుపుకొని మరి ప్రజలకు సమస్యలపై పోరాడి ఖచ్చితంగా వారి సమస్య తీరుస్తామని చెప్పి మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలారా గమనించండి, పనిచేసే నాయకులు పట్టం పనిచేసే నాయకులు పట్టం కట్టేందుకు మరి వేములవాడ పట్టణ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.